B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్కారం, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను కీర్తి. ఆదివారం అమావాస్య ఎప్పుడు ప్రత్యేకంగా మాట్లాడుకుంటాం. ఎందుకని? నరదిష్టి, నరఘోష, వ్యాపార అభివృద్ధి కావాలన్నా, పెళ్లిళ్ళు ఇన్ టైంలో అవ్వాలన్నా, పిల్లలు అభివృద్ధి చెందాలన్నా ఈ రోజుని సద్వినియోగం చేసుకోవాలంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, అసలు అమావాస్య రోజు చేయాల్సిన దాన ధర్మాలు, చేయకూడని దాన ధర్మాలు ఏంటో మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibhatla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఎన్ని అమావాస్యలు వచ్చినా ఆదివారం అమావాస్య వస్తే దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటాం. ఎందుకని
చాలా ప్రత్యేకమైనటువంటి రోజమ్మ అమావాస్యకి, ఆదివారం అమావాస్యకి.
గురుగారు?
అంటే మనకు శాస్త్ర మూలాల్లో గనక వెళ్ళినట్లయితే అమావాస్య రోజున మనకు చంద్రుడు కనబడడు.
అవును,
ఆదివారము అనేటువంటిది రవికి సంబంధించినటువంటి వారం.
అవునండి.
అమావాస్య రోజున కేవలం సూర్యుడు మాత్రమే ఉంటాడు. కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనటువంటిది. పితృకారకుడైనటువంటి రవి, పితృతిథి అయినటువంటి అమావాస్య కలిసి రావడం వల్ల ముఖ్యంగా పితృదేవత ఆరాధనకి చాలా విశేషంగా చెప్పబడి ఉంది.
గురుగారు.
అయితే కొంతమంది తాంత్రికులు క్షుద్ర ప్రయోగాల కోసం కూడా ఇటువంటి రోజు కోసం వేచి చూస్తారు. పైగా ఇప్పుడు వచ్చేటువంటి చైత్రమాసంలో వచ్చేటువంటి అమావాస్యకి చాలా గొప్పదైనటువంటి లక్షణం ఉంది. క్షిప్రతారలు అని ఉంటాయి. అశ్విని, పుష్యమి, హస్త.
గురుగారు.
అంటే ఏ పని చేసినా చాలా తొందరగా జరిగిపోవాలి అంటే ఈ క్షిప్రతారల్లో చేయాలి. అటువంటి క్షిప్రతారలో మహా గొప్పదైనటువంటిది అశ్విని నక్షత్రం కలిసి వచ్చింది.
ఓ అమావాస్య అశ్విని
ఆదివారము అమావాస్య అశ్విని నక్షత్రం. కాబట్టి ఈ రోజున కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ప్రధానంగా చెప్పుకోదగినటువంటిది ఏంటంటే, చాలామంది అంటే మనకి ఇంగ్లీష్ వాడు పెట్టినటువంటి రూల్ ప్రకారం చూసుకుంటే ఆదివారం హాలిడే, వారం రోజులు కష్టపడతాము, ఏదైనా వీకెండ్ వచ్చేసరికి ఎంజాయ్ చేస్తాము, చేయాల్సినటువంటి అన్ని
వీకెండ్ వీకెండ్ అవునండి, అన్ని రకాల ఫుడ్స్ చేయాల్సినవి చేయకూడనివి కూడా చేసేస్తూ ఉంటాము కొంతమంది.
అన్నీ చేసేస్తాం. అంటే ఏ పని చేసినా చేయకపోయినా చాలామంది ఆదివారంకి వచ్చేసరికి ముఖ్యంగా హెయిర్ కటింగ్, షేవింగ్ చేసుకుంటారు. చేయకూడదు,
ఎప్పటికీ చేయకూడదా గురుగారు?
అసలు ఎప్పటికీ ఆదివారం నాడు చేయకూడదు. అందున ఈ అమావాస్య, పౌర్ణమి, అష్టమి, చవితి ఈ తిథులలో అస్సలు చేయకూడదు.
ఎందుకని గురుగారు? దానికి ఏదైనా
అంటే మన ఆరోగ్యానికి, అంటే ఎందుకంటే మనకు ఆరోగ్యానికి మన శిరస్సుకి మనకు సంబంధించిన లింక్ ఉంటుంది. అందుకనే ఆ సమయాల్లో శుభమైనటువంటి మంగళకరమైనటువంటి దినాలలో మనం అమంగళమైనటువంటి పనులు చేయకూడదు.
ఓకే.
అది కాబట్టి ఇది
ఓకే. అభ్యంగన స్నానం కూడా అస్సలు చేయకూడదు అంటారు కదా!
చేయకూడదమ్మా. ఆదివారం నాడు అసలు నూనె తాకకూడదు అని అంటారు.
హ్మ్.
నూనె నూనె కొనుగోలు చేయకూడదు, నూనె ముట్టుకోకూడదు.
హుహు. ఓకే.
ఎందుకంటే రవి శత్రువు శని కదా, నూనె అంటే శనికి సంబంధించినటువంటిదే అది.
హ్మ్.
కాబట్టి ఆ రోజున ముఖ్యంగా పితృదేవత ఆరాధన అందరూ చేయాల్సిందే. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా చాలామంది అనుకునేటువంటిది ఏంటంటే, మనం ఏ దేవుని పూజ చేస్తున్నాం, అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ విష్ణువుని కానీ ఈశ్వరుడు, అమ్మవారు, వినాయకుడు, గణపతి, ఇలా చాలామందిని మనం పూజిస్తుంటాం. మనకు కొన్ని పనులు అవుతుంటాయి దేవతా కార్యక్రమం పూజల వల్ల. మనమేమనుకుంటామంటే ఆ దేవుడు కరుణించాడు అని అంటాం.
హ్మ్.
ప్రతిదానికి కూడా దేవుడు కరుణించాడు, దేవుడు కరుణిస్తే, దేవుడు వరమిస్తే అని అంటారు కదా. దేవుడు అంటే ఎవరో కాదు, మన భూలోకానికి దేవుడు ఎవరయ్యా అంటే పితృదేవతలే.
గురుగారు వాళ్ళ అనుగ్రహమే ప్రప్రథమం.
మనకు వాళ్ళ అను ఆ పితృదేవత అనుగ్రహం ఉంటేనే అన్నీ జరుగుతాయి. మనం చేసినటువంటి ప్రతి పూజ కూడా దైవ సన్నిధికి చేరుకుంటుంది. ఆ దైవ సన్నిధి నుంచి ఆ ఫలితము పితృలోకానికి పంపించబడుతుంది. ఆ పితృలోకంలో మన పితృదేవతలు, మన వంశ వారసులు చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా మనం పొందుతాం.
హ్మ్.
ఇది మనకు ఉండేటువంటి శాస్త్ర ప్రకారం చెప్పేటువంటి విధానం.
మనం కానీ చాలా మంది మాలో అమావాస్య అంటే యాక్చువల్ రోజులు వస్తాయి కదా గురుగారు, కర్మ పెట్టే రోజులు కానీ అట్లా, లేకపోతే సంవత్సరికం అట్లానే చేస్తాం తప్ప ప్రతి అమావాస్యకు చేయొచ్చో చేయకూడదో, కలిసి వస్తుందో కలిసి రాదో అనే చిన్న అనుమానం ఉంటుంది గురుగారు.
ప్రతి అమావాస్య రోజున వీలైతే తర్పణాది కార్యక్రమాలు, నల్ల నువ్వుల నల్ల నువ్వులతో తర్పణాది కార్యక్రమాలు చేయాలి. బ్రాహ్మణి దగ్గరికి వెళ్ళుకోవడం, లేకపోతే బ్రాహ్మణి ఇంటికి పిలిపించుకోవడం చేసి తిల తర్పణాలు చేయాలి. వీలుంటే పిండ ప్రదానం కూడా చేయవచ్చు.
ఓకే.
చాలామందికి బ్రాహ్మణునికి పెట్టుకోగలిగేంత శక్తి కూడా ఉండకపోవచ్చు.
హ్మ్.
మరి అటువంటి వాళ్ళకి పరిహారం ఏంటంటే, మధ్యాహ్నం పన్నెండు టు ఒంటి గంట మధ్యలో ముందు రోజు ఏదైనా బకెట్లో కానీ గిన్నెలో కానీ ధాన్యాలు నానబెట్టుకొని, అంటే అందులో ఆ నీటిలో కొద్దిగా బెల్లం వేస్తే బెల్లం నీరు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ బెల్లం నీటిలో నవధాన్యాలు కానీ ఏదైనా ధాన్యం కానీ నానబెట్టి తెల్లవారి మధ్యాహ్నం అనగా ఆదివారము వచ్చింది కాబట్టి, ఈసారి అమావాస్య కూడా వచ్చింది కాబట్టి పన్నెండు టు ఒంటి గంట మధ్య కాలంలో ఆవుకి గనక తినిపించినట్లయితే ఆ ఆవులోనే ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు.
ఓకే. హ్మ్.
అందరి దేవతలకి మనం ప్రసాదం పెట్టినటువంటి వాళ్ళం అవుతాం, నైవేద్యం పెట్టినటువంటి వాళ్ళం అవుతాము.
కరెక్ట్ గురుగారు.
అన్ని దేవతల్ని, గోవుని పూజించడం వల్ల సకల దేవతల్ని పూజించిన వాళ్ళము అవుతాం.
కరెక్ట్ గురుగారు.
ముఖ్యంగా కాలసర్పదోషంలో జన్మించినటువంటి వాళ్ళు ముల్లంగిని తినిపించవచ్చు, అరటి పండ్లు తినిపించవచ్చు.
హ్మ్.
అలాగే ఏదైనా కానీ బుద్ధి బలం కావాలనుకునే వాళ్ళు ఆకుకూరలు తినిపించవచ్చు.
హుహు.
ఇలా మనం ఆవుకి ఏవైనా తినిపించవచ్చు. కానీ అన్నాన్ని మాత్రం పెట్టకూడదు, అస్సలు పెట్టకూడదు.
పెట్టకూడదా గురుగారు?
అన్నం పెడితే ఆవు క్షోభిస్తుంది, ఆయాసపడుతుంది.
ఆయాసపడుతుంది.
అది. ఇక మనం గమనించుకున్నట్లయితే ఈ ఆదివారము అమావాస్య చాలా అద్భుతమైనటువంటి రోజు. అంటే ఏంటి? క్షుద్ర ప్రయోగాలకి సంబంధించినటువంటి రోజు.
మరి ఇలాంటి క్షుద్ర ప్రయోగాలు ఎవరికైనా జరిగినా, లేకపోతే నరదృష్టి నరఘోష అంటూ ఉంటారు కదా గురుగారు, ఇంట్లో అయినా లేకపోతే ఉద్యోగాలు చేసే చోటైనా లేదంటే వ్యాపారం చేసే చోటైనా ఏం చేయాలంటారు? ఇదంతా పోవాలి, నెగిటివిటీ పోవాలంటే?
ఈ నెగిటివిటీ పోవాలంటే అసలు నరదృష్టి ఎలా వస్తుందో మనం తెలుసుకోవాలి. ఇటువంటి రోజు కోసం చాలా మంది తాంత్రికవేత్తలు ఎదురు చూస్తుంటారని చెప్పాను కదా. ఆ రోజున చాలా మంది దిష్టి తీసో లేకపోతే ప్రయోగం చేసో కొన్ని పదార్థాలు నాలుగు కూడళ్ళు, మూడు కూడళ్ళు, రెండు కూడళ్ళ మధ్యలో పెడతారు.
గురుగారు,
కానీ ఈ రోజున సమాజంలో ముఖ్యంగా మన ఇండియన్స్ వాళ్ళు ఎట్లా ఉన్నారనంటే, పొద్దున్న లేచిన దారభ్యత సెల్ ఫోన్, లేస్తూనే నడుస్తూనే ఆ సెల్ ఫోన్లో రీల్స్ చూసుకుంటూ, వాట్సాప్ మెసేజ్లు చేసుకుంటూ, ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ, చిట్చాట్ చేసుకుంటూ పోతుంటుంటారు.
మరి
కింద ఏం వస్తువులు ఉన్నాయి, ఏం తాగుతున్నాం, ఏమనే సోయి వాయి లేకుండా పోతూనే ఉంటుంటాం. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళందరం కూడా. వేరే దేశాల్లో ఇంత దారుణం అయితే ఉండదమ్మా, మనకే పట్టింది ఈ దారుణం అంతా.
గురుగారు
మనమే ఎక్కువగా నెట్ వాడుతున్నాం కాబట్టి తెలుసో తెలియక చాలామంది ఇలా తొక్కుతూ ఉంటుంటారు. అటువంటి వాళ్ళకి పరిహారం కూడా చెప్పబడి ఉంది. ముఖ్యంగా ఆ రోజున ఆడవాళ్ళు
కానీ అలా అలా దాటడం వల్ల I mean మనకు అది ఎఫెక్ట్ పడుతుందా గురుగారు?
ఖచ్చితంగా పడుతుందమ్మా. ఎందుకు పట్టదు? ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. మీకు ఒక కర్చీఫ్ ఉంది, ఆ కర్చీఫ్ సెంటు కొడతారు, పెట్టిన తర్వాత దాన్ని పక్కకు పెడతారు, దాన్ని మళ్ళీ చేత్తో పట్టుకుంటారు. పట్టుకొని చూస్తే మీ చేతికి సెంట్ అంటదా? వాసన వస్తుందిగా చేతిలో.
అంతేలేండి, వైరస్ కనిపించదుగా, ఎఫెక్ట్ అయితే ఉంటది.
ఎఫెక్ట్ నరదృష్టికి సంబంధించింది కూడా అది అలాగే ఉంటుంది. అది ముఖ్యంగా పాదాల్లో చేరి ఏ ఇంట్లో పోతామో ఆ ఇంట్లో తిష్ట వేస్తుంది. ఏ వ్యాపార స్థలంలో మనం ఉంటామో ఆ వ్యాపారంలో నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి అది పోవాలి అని అంటే దానికంటూ ఒక ప్రత్యేకమైన ఆదివారం రోజున ప్రత్యేకంగా ఒక సమయం ఉంటుంది. పైగా అమావాస్య కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇంకా చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ రోజున చిన్న పరిహారం చేసుకుంటే చాలమ్మా. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటిది, ఈ వైశాఖ మాసము తదియ రోజు అక్షయ తృతీయ అని అంటారు.
గురుగారు
ఈ అక్షయ తృతీయ సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి ముఖ్యంగా మీనమేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభరాశులలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహార్థమే శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు ముఖ్యంగా ఆ రోజున లక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేయాలి కాబట్టి లక్ష్మీ మూల మంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమం అనేటువంటిది చేయించడం జరుగుతుంది. అందులో ఆ కార్యక్రమంలో అక్షయ తృతీయ రోజున కార్యక్రమంలో గోతనామాలు నమోదు చేసుకున్నటువంటి వారికి ఈ శంకరుంగలి మాల, శంగాలి కరుంగలి కలిపినటువంటిది అత్యంత అరుదుగా మీకు బయట దొరకదు. అత్యంత అరుదుగా మీకు రాగిలో చుట్టబడినటువంటిది ఈ శంకరుంగలి మాలని మీకు శక్తిపాతము చేసి ఇవ్వడం జరుగుతుంది.
అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని మీ గోత్రనామాదులు నమోదు చేసుకొని దీన్ని సొంతం చేసుకోవచ్చు. ఇక ఆ రోజున
గురుగారు, ఒకవేళ మాలనే కావాలి అనుకున్న వాళ్ళు
తీసుకోవచ్చునమ్మా. ఎందుకంటే శక్తిపాతం చేస్తేనే, ఎందుకంటే మామూలుగా మనము ఏదైనా కానీ యంత్రాలు కొనుక్కుంటుంటారు బయట, పెట్టుకున్నంత మాత్రాన యంత్రం ఏం పని చేయదు.
ఎఫెక్ట్ ఉండదు.
పని చెయ్యాలి అని అంటే దానికంటూ శక్తిపాతముడు. సెల్ ఫోన్ కొనుక్కున్న తర్వాత సెల్ ఫోన్ పని చేయాలంటే దానికి ఛార్జింగ్ పెట్టాలిగా.
సిమ్
ఈ ఛార్జింగ్ లాంటిది ఇది శక్తిపాతం అనేటువంటిది.
ఓకే
వీటికి శక్తిని ప్రసాదిస్తాం, అట్లాంటిది అనమాట.
రైట్
కాబట్టి శక్తిపాతం చేసినటువంటిది అందరికీ చక్కగా ఇవ్వచ్చు. ఇటువంటిది మాల ధరించడం ద్వారా కాలసర్పదోషము, అలాగే కుజదోషము, నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చాలా మటుకు కొన్ని కర్మదోషాలు మనకు తొలగిపోతాయి.
ఎస్ రైట్. సో కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి మాల కావాలన్నా కూడా డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు, అంతే కదా గురుగారు?
ఇక అవునమ్మా.
రైట్.
ఇక ఆదివారం రోజున మామూలుగా రాహుకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య కాలంలో ఉంటుంది. అయితే ఈ ఆదివారానికి ఏంటంటే శరభసాళ్వ సమయము అని చెప్పి ప్రత్యేకంగా చెప్పబడి ఉందమ్మా. ఈ సమయంలో ఈసారి ఆ సాయంకాలం ఇరవై ఏడవ తారీఖు రోజున నాలుగున్నర నుంచి నాలుగు యాభై వరకు మాత్రమే శుభంగా ఉంది.
సాయంకాలమా గురుగారు?
నాలుగు యాభై నుంచి ఐదు నలభై వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది.
ఓకే ఓకే.
కాబట్టి ముందుగానే పొద్దున పూటనే బూడిద గుమ్మడికాయని తెప్పించుకొని దాన్ని చక్కగా కడిగి బొట్లు పెట్టి అందులో ఎర్రటి గుడ్డలో కానీ లేకపోతే ఈ బ్లూ కలర్ గుడ్డలో కానీ చుట్టాలి. అందులో ఈ గుమ్మడికాయతో పాటుగా నల్ల జీడి గింజలు, దిష్టి గవ్వలు, అలాగే పటిక, ఎండు మిరపకాయలు ఇలాంటివి అందులో పెట్టి చుట్ట చుట్టి ఈ నాలుగున్నర నుంచి నాలుగు గంటల యాభై నిమిషాలు సాయంకాలం పూట మధ్యకాలంలో ఇంటికి గుమ్మం దగ్గర వేలాడదీసిన, వ్యాపార స్థలంలో పెట్టిన నెగిటివ్ ఎనర్జీ పోతుందమ్మా. అందుకనే మన శరీరంలో నెగిటివ్ ఎనర్జీ పోవాలి అని అంటే పూర్వకాలంలో చెప్తే వింటారో వినరో అని చెప్పి గుమ్మడికాయ వడియాలు మన చేత తినిపించేవాళ్ళు, గుర్తుందా మీకు అది?
అవును గురుగారు. గుమ్మడి రొట్టెలు.
అందుకనే మనకు ఈ ఆరాని కొలిచేటువంటి సాధనాలు ఉంటాయి కదా, ఆ గుమ్మడికాయ దగ్గరికి రాగానే ఆరా ఇలా విచ్చుకుంటుంది. అంటే గుమ్మడికాయ చుట్టూ కూడా ఆరా ఉంటుంది. అందుకనే ఎక్కడి నుంచి గుమ్ గుమ్మానికి ఎందుకు కడతాము?
మరే
ఇల్లు అన్నప్పుడు ఎక్కడో చోట కట్టొచ్చుగా, ఏదో చోట కిటికీకో లేకపోతే ఏదో మూలకు కట్టొచ్చు కదా, గుమ్మానికి ఎందుకు కడతామంటే ఆ గుమ్మం కింద గుండా మనం ఇంట్లోకి ప్రవేశిస్తాం కాబట్టి ఎప్పుడైతే మనం ప్రవేశిస్తామో ఆ బూడిద గుమ్మడికాయకి దగ్గరికి ఎప్పుడైతే వెళ్తామో ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి మన బాడీ మీద రావడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మన బాడీలోంచి వెళ్ళిపోతుంది. బయట ఎక్కడైనా తొక్కి వచ్చినా ఆ ప్రభావం పోతుంది. కాబట్టి ఇటువంటి మంగళకరమైనటువంటి రోజున గనక ఎవరైతే ఈ విధమైనటువంటి పరిహారం ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో చేసుకుంటారో వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
గుమ్మడి.
ముఖ్యంగా ఈ ఆదివారం అమావాస్య ఉన్నటువంటి రోజున మధ్యాహ్నం పూట చక్కగా వృద్ధాశ్రమంలోకి వెళ్ళి పెద్దలకి ఏదైనా వాళ్ళు తినగలిగే పండ్లు, ఇతర ఫలాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వచనం తీసుకొని వచ్చినట్లయితే పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్.
పితృదేవతలు అనుగ్రహిస్తేనే మనకు అన్ని శుభాలు జరుగుతాయి. దేవుడి కన్నా పితృదేవతలు చాలా బలీయమైనటువంటి వాళ్ళు. వాళ్ళ అనుగ్రహంతోనే ఐదు వేలు మనకు నోట్లో పోతున్నాయి. అన్ని విషయాలుగా ఆనందంగా జీవించగలగడానికి కారణము పితృదేవతలే. మనం సమస్యలు ఇబ్బంది పడుతున్నాము, అలాగే ఏది కూడా సంతోషం ఉండలేకపోతున్నాం అంటే ఆ పితృదేవతను ఆరాధన చేయకపోవడం వల్ల మనకు వచ్చే సమస్యలుగా భావించాలి. కాబట్టి ఇక నుంచి అయినా కానీ ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని చక్కగా చేసుకుంటే జీవితంలో పైకి ఎదుగుతామని చెప్పొచ్చు.
రైట్. గురుగారు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు చేయాల్సినవి చేయకూడని దానాలు ఏమైనా ఉన్నాయా ప్రత్యేకంగా? ఇప్పుడు ఇందాక నూనె అసలు తెచ్చుకోకూడదు అని చెప్పారు కదా, అలా
అవునమ్మా, చెయ్య చెయ్యకూడని పనులు అయితే ఉన్నాయమ్మా. ఏంటనంటే షేవింగ్ చేసుకోకూడదు, కటింగ్ చేసుకోకూడదు, మద్యపానము, ధూమపానము, మాంసాహారం తీసుకోకూడదు. ముఖ్యంగా దాంపత్యం అస్సలు పనికిరాదు.
ఉమ్.
ఇది చాలా ఆదివారాలే పనికిరాదు, ఇవన్నీ పనికిరావు.
మామూలుగా ఆదివారాలే పనికిరాదు అంటారు కదా గురుగారు?
ఇంకా అమావాస్య రోజు వచ్చినప్పుడు అస్సలు పనికి రాకూడదమ్మా.
అసలు ఉమ్.
ఇక దేవతా సంబంధమైనటువంటి విషయాలు మనం చేసుకోవచ్చు. చక్కగా చలివేంద్రం గనక ఏర్పాటు చేసుకుంటే ఈ రోజు నుంచి ఈ వైశాఖ మాసము, జ్యేష్ఠ మాసము గ్రీష్మ ఋతువు కాబట్టి ఉదకం చేసుకోవచ్చమ్మా చక్కగా.
ఉమ్. ఉదక దానం లాగా. రైట్. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.